హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు chicken liver fry ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా tasty గా ఉంటుంది. ముందుగా మనము chicken లివర్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వాటర్లో సాల్ట్, పసుపు వేసుకొని చక్కగా వాష్ చేసుకోండి ఫోర్ ఫైవ్ టైమ్స్. తర్వాత ఇందులో పసుపు ఒక స్పూన్, సాల్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకొని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక గ్లాసు దీన్ని మొత్తం చక్కగా బాయిల్ చేసుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్. అప్పుడు ఇందులో ఏం చక్కగా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట ఇలా బాయిల్ చేసుకుంటే. చూడండి, ఈ విధంగా పైకి వచ్చేసింది చూడండి, మొత్తం పొంగులాగా. ఇదంతా వంచేసుకోండి, చక్కగా వంపేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నెలో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే మనం ఉడికించుకున్న లివర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. నేను లివర్తో పాటు కందనకాయలు కూడా ఉంటాయి కదండి, అవి కూడా యాడ్ చేసుకున్నాను, tasty గా ఉంటాయండి. ఈ విధంగా చక్కగా స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి మంటని. దీన్ని fry చేసుకోవాలి ఇలా కలుపుకుంటూ. ఒక టూ మినిట్స్ తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు fry చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. చక్కగా మిక్స్ చేసుకొని fry అవనివ్వండి. దీన్ని లైట్ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఇలా హై ఫ్లేమ్లో నుంచి fry చేసుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి సరిపడా. చేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఆనియన్ ముక్కలు ఇలా పొడవుగా కట్ చేసుకొని, పచ్చిమిర్చి కూడా ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. మొత్తం యాడ్ చేసుకొని ఇవి కూడా చక్కగా fry అయ్యేటట్లుగా మిక్స్ చేసుకోండి. ఇదంతా fry అవ్వాలంటే ఒక టెన్ మినిట్స్ పడుతుందండి. చూడండి, కలర్ చేంజ్ అవుతుంది కదా, అగో చూడండి కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు కారం యాడ్ చేసేసుకోండి. ఒక త్రీ స్పూన్స్ యాడ్ చేసుకోండి సరిపడా. ఇప్పుడు చక్కగా మిక్స్ చేసుకోవాలి.
ఈ టైంలో మనము కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుందండి. చక్కగా మిక్స్ చేసుకోండి. చూడండి కలర్ చక్కగా చేంజ్ అయింది కదా. దీన్ని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ fry అవనివ్వండి. తర్వాత చూడండి చక్కగా fry అయిపోయింది. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఈ మూడు మసాలాలు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. తర్వాత ఇందులో స్ప్రింగ్ ఆనియన్స్ దొరికితే మాత్రం తప్పకుండా ఇందులో యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది, యాడ్ చేసుకోండి. తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయ్యే విధంగా చక్కగా కలుపుకోండి. ఈ మసాలాలన్నీ ముక్కలు పట్టాలంటే మూత పెట్టుకొని మరో టూ మినిట్స్ fry అవనివ్వండి. చూడండి టూ మినిట్స్ తర్వాత మంచి కలర్ వచ్చింది చూడండి ఫ్రైకి, సూపర్గా fry అయిపోయిందండి. మంచిగా ఇలాగే తినేస్తారండి ప్లేట్లో పెట్టిచ్చేస్తే ఎవరైనా. రైస్లోకైనా చాలా టేస్ట్ ఉంటుందండి, ఒట్టిగా అయినా తిని పడేస్తారు అందరూ అసలు. ఇప్పుడు సర్వ్ చేసుకోవటమేనండి. నచ్చిందా? నచ్చితే ఒక like ఇవ్వండి, నా ఛానల్ని subscribe చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.